నా ప్రాణమా, నాలో నువ్వెందుకు కృంగిపోయావు? ఎందుకు నాలో తొందరపడుతున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచు అంటాడు. నా ప్రాణమా, సమస్యను చూసి నువ్వెందుకు కృంగిపోతున్నావు? మనుషుల యొక్క మాటలకు ఎందుకు నువ్వు నలిగిపోతున్నావు? ఇక వీళ్ళ పని అయిపోయిందని మనుషులు మాట్లాడుకుంటే నువ్వెందుకు కృంగుతున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచవా అని తన ప్రాణాన్ని ఎంకరేజ్ చేసుకుంటాడు ఒక భక్తుడు. మీలో ఎంతమంది మీ ప్రాణాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు? నా ప్రాణమా, దేవుని యందు నిరీక్షణ ఉంచు. హల్లెలూయా. ఎంతమంది దేవుని యందు నిరీక్షణ ఉంచుతారు? హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలవా? నేను కూడా 2006లో జీరోలో ఉన్నప్పుడు పలు విధాలైన భయాలు నన్ను పట్టుకున్నాయి. చాలా నిరుత్సాహం, దిగులుగా ఉండేది. చీకటి పడితే భయం, ఎప్పుడు తెల్లారిద్దాని ఉదయకాలం కొరకు ఎదురు చూసేవాడిని. చీకటి పడుతుందంటే భయం వచ్చేది గుండెల్లో, దిక్కుదోసక. అసలు చీకటి పడకుండా ఉంటే బాగుండిద్ది అనిపించేది. కానీ చీకటి పడాలిగా, నిద్రపోవాలి కదా. కానీ ఆ టైంలో నా హృదయంలో ఒకే ఒక్క ధైర్యం ఉంది. ఏమిటంటే, నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు కదా. ఓ పాట రాసా నా కష్టంలో, నిద్రపట్టని టైంలో, బాధలో. ఏమిటో తెలుసా? కరుణామయుడా కరుణించినావే, దిక్కులేని ఈ కడుపేదను. అందులో మొదటి చరణం ఏమిటంటే, మార్గాయాసముతో మూర్ఛిల్లి తిని, మార్గమే తెలియక మతి తప్పి తిని, మార్గాయాసముతో మూర్ఛిల్లి తిని, మార్గమే తెలియక మతి తప్పి తిని, మమతను చూపిన మహనీయుడా, మతిని తెలిపి నిలిపినావే నా మతిని తెలిపి నిలిపినావే, కరుణామయుడా కరుణించినావే, దిక్కులేని కడుపేదను కరుణామయ. 8 రాత్రులు నిద్ర రాలేదండి. ఆలోచించి మెంటల్ షాక్ అయిపోయింది మైండ్ అంతా. నా మీద నాకే భయం వేసింది. నిందల పాలై నే కుమిలితి, నిస్పృహ స్థితిలో నే కృంగితి, నిందల పాలై నే కుమిలితి, నిస్పృహ స్థితిలో నే కుమిలితి, నీ కృప చూపిన నజరేయుడా, నీ చేతితోనే నన్ను లేపినావే. నీ కృప చూపిన నజరేయుడా, నీ చేతితోనే నన్ను లేపినావే. కరుణించు నీ కృప ఎనలేనిది, నీ కృప విలువైనది. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? నిరీక్షణ మనిషికి బలాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇచ్చిద్దండి. ఆస్తి కాదు, నీకున్న అవకాశాలు కాదు నీకు సంతోషం. నిరీక్షణ సంతోషం ఇస్తుంది. ఆ నిరీక్షణ నీకు కలగాలంటే దేవుని వాక్యము ద్వారా నీకు నిరీక్షణ కలిగింది. హల్లెలూయా. నిరీక్షణ కలిగి బ్రతకడానికి దేవుని సన్నిధికి వస్తున్నాం. అసలు నిన్ను కృంగదీసేది నిందల కంటే, నీకొచ్చిన కష్టాల కంటే నీ నిస్పృహ. నిన్ను దుఃఖపరిచేది నీ నిస్పృహ. నిన్ను చేతగాని వాణ్ణి చేసేది నిస్పృహ. నిస్పృహ తెలుసు కదా, ఇంకా నా పని అయిపోయింది అనుకోవడం, నేను ఇక చదవలేను అనుకోవడం, ఇక నేను ఈ సంసారాన్ని లాగలేను అనుకోవడం, ఇక నేను ఈ అప్పు తీర్చలేను అనుకోవడం, నేను ఈ మధ్యలో బ్రతకలేను అనుకోవడం.
అప్పుడే చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ నీకు సంతోషాన్ని కలిగించడానికే దేవుని వాక్యం ధైర్యమును, ఆదరణను, నిరీక్షణ కలిగిస్తుంది. అందుకని చచ్చిపోవాలనుకున్నటువంటి వాడు కూడా శుభప్రదమైన నిరీక్షణ కలిగి బ్రతుకుతాడు. హల్లెలూయా. ఎంతమంది దేవుడు నన్ను దీవిస్తాడని నిరీక్షిస్తారు? నా అప్పుల నుండి విడిపించి నన్ను ఎక్కడ నేను సిగ్గుపడ్డానో అక్కడే నా దేవుడు పైకి లేపుతాడని ఎంతమంది నిరీక్షిస్తారు? ఆ నిరీక్షణ నీ ముఖములో చెక్కు చెదరని ఆనందాన్ని ఉంచుతుంది. హల్లెలూయా. చెక్కు చెదరని సంతోషాన్ని ఇస్తుంది నిరీక్షణ. నిరీక్షణ కోల్పోవద్దు, నిరీక్షణను కోల్పోవద్దు. నిరీక్షణ కలిగించేదే దేవుని వాక్యం. ఆ వాక్యము ద్వారా నాకు సంతోషం వచ్చింది అన్నాడు. స్తోత్రం చెప్పండి. అవును కదా? రెండు చేతులు చెప్పగలరా?